Hi అండి, welcome to our channel. ఈరోజు నాకు సప్పుకు డిషుమ్ డిషుమ్ అనమాట. వీడెప్పుడు నన్ను తిట్టించే పనిలోనే ఉంటున్నాడు తెలుసా. ఏది చేసినా వీడి వల్ల నేను తిట్టించుకోవడమే. ఇప్పుడు చూడండి చూడండి చూడండి, వాడి మొహం చూసారా ఎలా పెట్టాడో. అసలు నాకు ఎంత భయం వేసింది తెలుసా. వీడియో తీసానో లేదో, ఎలా తీస్తున్నానో కూడా పట్టించుకోలేదు నేను. అసలు ఈ అంటే వాడు ఏదో తినకూడదు ఏదో పెట్టేశాను నేను అన్నట్టు వాడి రియాక్షన్స్ చూడండి. ఇంకా చేతిలో ఉన్నది పడేసి కామ్గా చూస్తూ ఉన్నా. ఏమైంది సప్పు, ఏమన్నా అయిందా అసలు, అంటే టర్టిల్స్ తినవా బాయిల్డ్ ఎగ్, ఇలా ఎన్ని రకాలుగా ఆలోచన వచ్చిందో అసలు. తర్వాత వాడు దాన్ని కదిలిచ్చి కొరికి కొరికి తింటాడు చూడండి. ఈ గ్యాప్లో అంటే వాడు ఫస్ట్ టైం కదా తిన్నావు ఈ టూ ఇయర్స్లో first time boiled egg. Omelette అంటే ఒకటి రెండు సార్లు తినున్నాడు, ఇబ్బంది ఏం లేదు. బట్ బాయిల్డ్ ఎగ్ మాత్రం ఫస్ట్ టైం అనమాట. మేము అన్నం తినేటప్పుడే కదా ఇలాంటివన్నీ చేసేది. సో అమ్మ అన్నం తినబోయే ముందు వీడికి పెట్టేసి నేను తినడానికి కూర్చుందాం అనుకున్నా. వీడిచ్చిన రియాక్షన్స్కి మా అమ్మ నాకు పెట్టింది, బాగా పెట్టింది అనమాట. ఎందుకే నీకు కొత్త కొత్త అన్నీ పెడతావు, వాడు తినేది పెట్టొచ్చుగా, అన్నీ పెడతానంటావు అని చెప్పి తిట్టి పెడతా ఉంది. అంటే వాడికి ఏమన్నా అయితే ఏం చేయాలి, ఎక్కడికి పరిగెత్తాలి, అదన్నమాట భయం. వీడు మాత్రం నన్ను తిట్టించిన తర్వాత హాయిగా కూర్చొని దాన్ని కొరికి కొరికి కొంచెం కొంచెంగా తిన్నాడు. ఆ తర్వాత ఫుడ్ కూడా వేసానులేండి, వాడు ఫుడ్ కూడా తిన్నాడు. నేను వేసింది జస్ట్ త్రీ పీసెస్ అనమాట. వాడు తిని కంప్లీట్ అయ్యేసరికి ఆ ఎగ్ <laughs> అసలు ఎలా ఉంటుందో చూడండి. చిన్న చిన్న పీసెస్ చేసి మొత్తం స్మాష్ చేసేనట్టు చేసేసాడు అసలు. అంటే వాడు తినొచ్చు, కాకపోతే ఫస్ట్ టైం కాబట్టి రచ్చ రచ్చ చేసి నన్ను తిట్టించాడు అంతే. ఓకే, ఒకసారికే కదా మా పిల్లాడు ఇలా చేశాడు, అందుకే డిషుమ్ డిషుమ్ అంటున్నావు ఏంది అనుకుంటున్నారు కదా. చూపిస్తా, ఇంకా చూపిస్తా, చాలా ఉన్నాయి ఈరోజు అన్నీ. వీడిని ఎందుకులేండి, నిజంగా వీడిని తిట్టాలనిపిస్తుంది నాకైతే. ఏంటి దీనికే తిడుతున్నావా అబ్బాయిని అనుకుంటున్నారా? ఇది చూడండి, వాటర్ ప్యూరిఫైర్ మనం తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. సో లోపల పార్ట్స్ అన్నీ రీప్లేస్ చేస్తున్నారనమాట. వాటర్ హాట్ వాటర్ రావట్లేదు, సో రీప్లేస్ చేస్తున్నారు. వీడు నేనే దగ్గరుండి అన్నీ చూసుకోవాలి అన్నట్టు తిరుగుతానే ఉన్నాడు. అసలు చూడండి, నేను చాలా తక్కువ అనమాట వీడియో తీసింది. ఎందుకంటే అది కూడా ఎన్ని వీడియో తీస్తానులే, తన పని తను చేసుకుంటున్నాడు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అనుకుంటే, వీడు మాత్రం అటు ఇటు ఇటు అటు కాపలా కాసే వాళ్ళు తిరుగుతారు కదా, అలా అక్కడ ఎదురుగా దివాన్ దగ్గరేమో అమ్మ కూర్చొని ఉంది, ఇటు నేను కూర్చొని ఉన్నాను ప్రోడక్ట్ దగ్గర. చిన్న చిన్నవి కదా ఎక్కడైనా మిస్ అవుతాయి చూసుకుంటూ ఉందాము, చెప్పడానికి వీలుగా ఉంటుంది కదా అన్నట్టు చూస్తూ ఉన్నా. సో మన సార్ మాత్రం నేనే నేనే దగ్గరుండి మొత్తం పనంతా చేయించాలి, మళ్ళీ మామయ్య వాళ్ళకి చెప్పాలి కదా, మామయ్య నేను బాగా చేయించాను, వాటర్ ప్యూరిఫైర్ చాలా బాగా పనిచేస్తుంది, ఇప్పుడు హాట్ వాటర్ కూడా వస్తున్నాయి అమ్మమ్మ కోసం, ఇలా గొప్పలు చెప్పుకుందాం అనుకుంటున్నాడు అట్టుంది. చూడండి తిరుగుతూ ఉంటాడు అటు ఇటు ఇటు అటు. మా అమ్మల్ల వీడియో మొత్తం తీ అంటది. గంట సేపు ఉన్నాడు, గంట ఏంది వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పడింది, అంటే మొత్తం కంప్లీట్గా రీప్లేస్ చేయాలి కదా. సో చాలా టైం పట్టింది. వీడు అప్పటిదాకా వీడికి ప్రశాంతత అనేదే లేదు. చూడండి అటు వెళ్తాడు ఇటు వస్తాడు, ఇటు వస్తాడు అటు వెళ్తాడు, ఇదే పని. పిల్లలు కూడా ఇంతలానే ఎక్సైట్ అవ్వరేమో, ఏదో చూసామా వెళ్ళిపోయామా అని లేదు. మొత్తం పార్ట్స్ అన్నీ చూసుకొని వచ్చాడు. నేను ఇంకా వాడిని పీకుతా లాగుతా ఏం చేసేది ఇంకా, వాడి ఆత్రం అలా ఉంది. వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటే మనిషి తిరుగుతానే ఉన్నాడు. మేమన్నా విసుగొచ్చి కాసేపు లోపలికి బయటికి తిరుగుతున్నాం కానీ చేసుకొని లే వర్క్ అని. వీడు మాత్రం అస్సలకే నేనే నేనే ఆ మావయ్య, నేనే దగ్గరుండి చేయించాను. నిజంగా పాపం అవార్డు ఇవ్వాలి సప్పుకి, దగ్గరుండి చేయించాడు మా బంగారు కొండ. ఇది చూసి మా అమ్మ నన్నేగా తిట్టేది, సప్పు చూడు, సప్పుని చూసి నేర్చుకో అంటా తిడతా ఉంది. ఇక్కడ చూడండి మా అమ్మాయి కదిలేదాకా వాడు అడుగు కూడా ముందుకేలా, వెళ్దాం పదరా అని అమ్మాయి అడుగులు స్టార్ట్ చేసిన తర్వాత ఆ రా అక్క వెళ్ళిపోదాం మిద్ద మీద అనమాట. మీరు కావాలంటే ఒకసారి రివైండ్ చేసి మళ్ళీ చూడండి. తను అడుగులు వేసేదాకా వాడు కామ్గా చూస్తూ ఉన్నాడు. వెళ్దాం పదరా కాసేపు వాకింగ్ చేద్దాం అన్నట్టు లలలా అంటా వెళ్తూ ఉంటారనమాట. సాంగ్స్ పెట్టుకునేందు అమ్మాయి ఉంటాయిగా బీటీఎస్లో సాంగ్స్ ఏదో ఒకటి అది పెట్టుకొని ఇద్దరు డ్యాన్స్ వేసుకుంటా వాకింగ్ చేసుకుంటారనమాట. నేను మా అమ్మ మొక్కలను చూసుకుంటా ఉన్నాం. ఎండిపోయాయి ఏం చేద్దాం, మళ్ళీ మొక్కలు తెచ్చుకుందామా, మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు మళ్ళీ అవి చచ్చిపోతాయి అవసరమా అనుకుంటా ఈ కాన్వర్జేషన్లో ఉన్నాం. వీళ్ళిద్దరు మాత్రం హాయిగా వాకింగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అమ్మ ఏం తిట్టిద్ది చెప్పండి నన్ను. చూడు సప్పు చూడు, నేను వచ్చేదాకా అక్కయ్య రాలేదే అన్నట్టు నా కోసం వెయిట్ చేశాడు, నీకోసం ఎప్పుడన్నా వెయిట్ చేశాడా, ఇలా తిడతా ఉంది. అయిపోయిందా? ఇలా వీడి వల్ల ఇటు అమ్మ చేత అటు అమ్మాయి చేత ఇద్దరి చేత నేనే తిట్టించుకోవాలి. నా మాట ఎప్పుడన్నా వింటే కదా వీడు. ఇప్పుడు చూడండి, అసలు కొత్తది ఏదన్నా కనిపిస్తే అదేందో ఎగ్జామిన్ చేసేదాకా ఊరుకోనే ఊరుకోడే.
నేనేదో ఆడుకుంటాడనే లేండి వేసింది. అంటే వీడి కోసం టాయ్స్ ఆర్డర్ పెట్టున్నాను. వీడి ఫ్రెండ్స్ ఎలాగో దొరికేటట్టు లేరని చెప్పి టాయ్స్ ఆర్డర్ పెట్టాను, స్క్వీజీ టాయ్స్. అవి వచ్చేలోపు సరే ఇవి కూడా వీడి కోసమే కదా తెచ్చాను, ఎందుకు ఆడిపించట్లేదు అని డౌట్ వచ్చి ఇంక తీసానమాట. మరి చిన్న చిన్న గవ్వలేస్తే మన హిప్పో గారి వెయిట్కి అవి ఆగవేమో, అందులో గవ్వలంటే గుచ్చుకుంటాయేమో అని డౌట్ వచ్చింది. సో ఇవి వేసాను, కాసేపు ఉంచి తీసేద్దాంలే అన్నట్టు. అది ఎంటీ బాక్స్ వేసాను కదా ఫుడ్ది, అది లైట్ వెయిటెడ్గా అలా అలా తిరుగుతూ ఉంది. వీడు దాన్ని అలా నెట్టేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. భలే సరదాగా అనిపించింది. చూడండి చూడండి బాగుంటుంది. సో వీడు ఇలా చేస్తూ ఉంటాడు, మీరు అది చూస్తూ ఉండండి. అసలు విషయం మర్చిపోయా, అదే వీడు కనబడలేదు మిస్సింగ్ అని చెప్పాను కదా. అసలు ఎంత బాగా వచ్చాడంటే, నేను నిన్నే చెప్పానా బిర్యానీ స్మెల్కి హాయిగా వచ్చేస్తాడు, మనం వెతుక్కునే పని లేదు, ఎక్కడున్నా సరే ఆ చికెన్ డీప్ ఫ్రై స్మెల్కైనా వచ్చేస్తాడు బయటికి అని. అదే జరిగింది. నేను చెప్తూనే ఉన్నాను కదా నమాజ్ చదువుకుంటే మాత్రం వీడియో తీయలేనని చెప్పి. అమ్మ కిచెన్లో అది డీప్ ఫ్రై చేస్తూ ఉందంట. వీడు గబక్కన కనిపించాడంట, ఎక్కడి నుంచి వచ్చేవాడు, చికెన్ స్మెల్కి ఎక్కడి నుంచి వచ్చావు సప్పు, ఆకలేస్తుందా అమ్మ అని చెప్పి మా అమ్మ గబక్కన తీసుకొని అది చిన్న బౌల్స్ ఉన్నాయి కదా దాంట్లో వేసి చికెన్ డీప్ ఫ్రై వేసేసింది. హాయిగా తిన్నాడు. నేను బయటికి వెళ్ళి చూసేసరికి వాడు తినడం మళ్ళీ వదిలేయడం అన్నీ అయిపోయాయి అన్నమాట. ఎక్కడ కనిపించాడు అంటే కిచెన్లోనే. ఎక్కడి నుంచి వచ్చాడు మా అంటే ఎక్కడి నుంచి వచ్చాడు నాకేం తెలుసు, స్మెల్కి అలా వచ్చేసాడు, ఆకలేస్తుందేమో అని చెప్పి ఫుడ్ వేసేసాను. చికెన్ ఫ్రై అలా చిన్న చిన్న పీసెస్ చేసేస్తే హాయిగా తినేసి ఆడుకుంటున్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకే నేను పెద్ద టెన్షన్ పడలా, ఎందుకంటే వీడిప్పటిదాకా గుమ్మం దాటి బయటికే వెళ్ళడనమాట. అదైతే అంతవరకు బాగా నమ్మకం ఉంది. దాటొచ్చు కానీ లోపల నుంచి ఈజీగా దాటేస్తాడు, బట్ ఎప్పుడూ వెళ్ళడనమాట. ఇంట్లోనే ఉంటే బెడ్రూమ్లోనో లేకపోతే కిచెన్ సైడో బాల్కనీ సైడో ఉంటాడు కానీ గుమ్మం దాటి మాత్రం బయటికి వెళ్ళడు. బంగారు కొండ. ఇదొక్కటే మంచి విషయం. ఓహో, ఈరోజు తిట్టే పనిలో ఉన్నాను కదా, సారీ మర్చిపోయా.
ఓకే, రేపు కుదిరితే ఒకసారి ఆ గవ్వలన్నీ వేసి, చాలా ఉన్నాయి కదా కలెక్షను, సో ఒకసారి డిజైన్ చేద్దాం ఏం చేస్తాడో అసలు, ఆ స్మెల్ని బట్టి ఎలా రియాక్ట్ అవుతాడు అంటే. ఆఫ్కోర్స్ మొత్తం సోప్ వాష్తో క్లీన్ చేసేసి ఉన్నాము, బట్ ట్రై చేద్దాం ఏం చేస్తాడు అనేది. ఇప్పుడు ఈ రెండు మూడు ఉంటేనే ఇలా తిరుగుతూ ఉన్నాడు కదా ఆ స్మెల్ చూస్తూ. మొత్తంగా సెట్ చేసేస్తే సముద్రంలో ఉన్నట్టు ఫీలింగ్ అనమాట. రెండు మొక్కలు కూడా వేసేస్తాం. మొక్కలైతే పీకి పాకానేస్తాడు నాకు తెలిసి, గవ్వలు గుచ్చుకుంటాయేమో చూద్దాం అసలు ఏం చేస్తాడో చూద్దాం. ఓకేనా? ఓకే మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you, thank you for watching. Bye. చూడండి చూడండి ఇప్పుడు టైటానిక్ పోజ్ పెడతాడు మనోడు. చూడండి చూడండి భలే పెట్టాడు కదా.